అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం 20వ భాగం. రచయిత మోక్ష గారు. చూసావా, ఆయనకి డాగ్స్ అంటే ఇష్టం ఉండదు, కానీ నా కోసం దాన్ని బేర్ చేస్తున్నారంది. అది విన్నాక పింకీ మొహం వాడిపోయింది. ఇంకొకసారి మట్టిలో గంతులు వేశావో ఈసారి వేడి నీళ్ళు కాదు చన్నీళ్లతో స్నానం చేయించి రూమ్లో ఏసీ వేసి వదిలేస్తానని స్పార్క్ గాడిని బెదిరించి మెత్తటి క్లాత్తో వాడి ఒళ్ళు తుడిచి, వాడు అస్తమాను ఆ 203లో ఉన్న పొమీరియన్ కోసం వెళ్తున్నాడంట, వాళ్ళు కంప్లైంట్ చేశారన్నాడు. రే స్పార్క్, నీకెన్నిసార్లు చెప్పానురా అలా అమ్మాయిని చూసి చొంగ కార్చొద్దని అంటూ టపీమని వాడిని ఒకటేసిన మను దానికి అది తప్పు చేసిన దానిలా తల వంచేసి జాలిగా మను వైపు చూస్తుంటే వేద్ దాన్ని ఎత్తుకుని గాల్లో గిరాటేసి, ఈ వేషాలకేం తక్కువ లేదు, ఇంకొకసారి ఆ స్నూపీ దగ్గరికి వెళ్ళావో చికెన్ మటన్ మానేసి రోజు పెడిగ్రీ పెడతాను జాగ్రత్త అని అంటూ దాన్ని బెదిరిస్తున్న వేద్ని చూసి, అదేంటి బావా నీకు డాగ్స్ అంటే ఇష్టం ఉండదని చెప్పావు అని ఆశ్చర్యంగా అడిగింది పింకీ. వీడు డాగ్ కాదు స్పార్క్, మా కొడుకు అని అంది మను. నిజమా అన్నట్టు చూసిన పింకీతో అవును అన్నట్టుగా కళ్ళార్పాడు వేద్. అవును, ఏదో అడగాలని వచ్చావు కదా, ఏదో గుర్తొచ్చిన వాడిలా అడిగాడు వేద్. నిజమే మర్చిపోయాను అని చెప్పేది. ఇంతలో స్టవ్ మీద రైస్ పెట్టి వచ్చిన సంగతి గుర్తుకొచ్చి, అయ్యో రైస్ పెట్టి మర్చిపోయాను అని అంటూ కిచెన్లోకి వెళ్ళింది. భోజనాలు అయ్యాక టీవీలో వచ్చే మూవీ పెట్టుకున్నారు ఇద్దరు. మను సోఫాలో కూర్చుంటే మను ఒడిలో తల పెట్టుకుని సోఫాలో కాళ్ళు చాపుకుని కూర్చున్న పింకీని వేద్ తదేకంగా చూస్తున్నాడు. అతని చూపు గుచ్చుకొని తల తిప్పి చూసిన పింకీకి వేద్ తననే చూస్తూ ఉండడం చూసి, ఏ బావా నీకు నా ఒడిలో ఇలా పడుకోవాలని ఉందా అని వేలాకోలమాడింది. లేదు, నా ప్లేస్ నువ్వు కబ్జా చేశావని చూస్తున్నానన్నాడు తను సరదాగా. నీ ప్లేస్ ఎక్కడా, సోఫాలోనా? కాదు, మా ఆవిడ ఒడిలో అన్న వేద్ మాటకి మనుకి చచ్చేంత సిగ్గు వేస్తే పింకీ మాత్రం వాళ్ళిద్దరినీ చాలా ఇరిటేటింగ్గా చూసింది. ఆ టాపిక్ మార్చాలని వచ్చేటప్పుడు సెల్లార్లోని పార్కింగ్ లాట్లో క్రిసెంట్ కలర్ కొత్త బెంచ్ కారు ఉంది, ఎవరిది బావా, బావదా అని మనుని అడిగింది. కాదు నాదే, వేదు నాకిచ్చిన గిఫ్ట్, ఎలా ఉంది అని అంటూ గొప్పగా చూసింది తన వంక. నాకు నచ్చింది కానీ నీకు ఆ కలర్ నచ్చదు కదా అంది పింకీ. వేద్ చివాల్న తల తిప్పి మను వంక చూశాడు. ఓయ్ నీకెలా తెలుసు ఆ కలర్ నాకు నచ్చదని అని అడిగింది మను. యానిమల్ మూవీలో ఇదే కలర్ కార్ రణ్బీర్ కపూర్ తన గర్ల్ ఫ్రెండ్కి గిఫ్ట్గా ఇస్తే ఆ మూవీని చూస్తూ నాకు ఆ కలర్ నచ్చలేదని చెప్పావు అని అంది పింకీ. అందులో రణ్వీర్ తన గర్ల్ ఫ్రెండ్కి కార్ ఇచ్చాడు కాబట్టి నచ్చలేదు, ఇప్పుడు నాకు నా వేదు గిఫ్ట్ ఇచ్చాడు కాబట్టి నచ్చింది. అయినా వేద్ సెలెక్షన్ సూపర్ ఉంటుంది, అందుకే కదా నన్ను సెలెక్ట్ చేసుకుంది అని గొప్పగా భుజాలు ఎగరేసింది మను. ఆ మాటకి వేద్ చిన్నగా నవ్వి మను ముక్కు పట్టుకొని లాగాడు. పింకీకి ఎందుకో అక్కడ ఎక్కువసేపు ఉండబుద్ధి కాలేదు. మను మమ్మీ కాల్ చేసి రమ్మంటోంది, నేను వెళ్తున్నాను అని ఉన్న పలంగా తన బ్యాగ్ తీసుకుంది పింకీ. అప్పుడే ఎక్కడికే, ఇంకా సేపుండి వెళ్ళొచ్చు కదా అంది మను. ఊహు, ఇంకోసారి వస్తానులే అని వెళ్తూ ఉంటే పోనీ వేదు డ్రాప్ చేస్తాడాగు అని అంది మను. అక్కర్లేదు, క్యాబ్ బుక్ చేసుకున్నానని వెనక్కి తిరిగి చూడకుండా బయటికి వచ్చేసింది. ఎందుకు వచ్చినట్టు ఎందుకు వెళ్ళిపోయినట్టు పిచ్చి పిల్ల అనుకొని లోనికి వచ్చి వేద్ భుజంపై వాలిపోయి, వేదు నాకు ఊరు వెళ్ళాలని ఉంది వేదు అని అడిగింది. మొన్నే కదా మీ నాన్నొచ్చింది ఇంకెందుకు అన్నాడు. ఊర్లో జాతర వేదు, 10 సంవత్సరాలకి ఒకసారి వస్తుంది, వెళ్దాం వేదు బావుంటుంది అని అంది మను. నెక్స్ట్ జాతరకి వెళ్దూగానిలే అని అన్నాడు వేదు. అప్పటికి నేనుంటానో పోతానో, ఇప్పుడే వెళ్దాం అని అంటూ మారాం చేస్తూ అడిగింది. ఈ వీక్ మీటింగ్స్ ఉన్నాయి, అలాగే మారిషస్ వెళ్ళాలి, అక్కడ ఒక సెమినార్ అటెండ్ అవ్వాలన్నాడు. నిన్ను రమ్మనలేదు, నేనే వెళ్తానంటున్నా అని అంది. మనల్ని రమ్మని ఎవరైనా పిలిచారా అక్కడికి? పిలిస్తే అప్పుడు ఆలోచిద్దాంలే అన్నాడు. బొట్టు పెట్టి పిలవడానికి వాళ్ళు ఏమైనా పరాయి వాళ్ళ? వెళ్దాం ప్లీజ్ బ్రతిమలాడుకుంది అతన్ని. ఎక్కడికి వెళ్ళేది లేదు నిస్సంకోచంగా చెప్పేశాడు వేద్. అలా అయితే నేను నీతో మాట్లాడను మొండిగా వాదించింది అతనితో. ఆ పని చేయి, ప్రశాంతంగా ఉంటుందన్నాడు వేద్. మనుకి ఏడుపు తన్నుకొచ్చేసింది. చేతికి అందిన కుషన్ వేద్ మొహం మీదకి విసిరేసి, పోరా నేను నిజంగానే నీతో మాట్లాడనని ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళిపోయింది. కాసేపు ఆగితే తనే నార్మల్ అవుతుందనుకున్నాడు వేద్. కానీ చీకటి పడ్డ తర్వాత కూడా తను ఆ గది నుంచి బయటికి రాలేదు. ఆ విషయమే గుర్తుకొచ్చి ఆమె రూమ్కి వెళ్ళాడు వేద్. తను వెళ్ళేసరికి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతోంది మను. పోరాయుడు, నీకు కూడా నేనంటే ఇష్టమే లేదు, వేదుకి కూడా నేనంటే ఇష్టం లేదు, మీ ఎవ్వరికీ నేనంటే ఇష్టం లేదు, నాకు మీరెవ్వరూ వద్దు అని అంటూ ఏడుస్తూ ఫోన్ కాల్ని కట్ చేసింది మను. రాయుడు గారికి ఊరు వస్తాను అని ఫోన్ చేసింది మను. వద్దు అని అన్నాడు ఆయన. అందుకే ఏడుస్తోందని ఒక అంచనాకి వచ్చాడు వేద్. రాయుడు గారితో మాట్లాడిన తర్వాత మొహం బేలగా పెట్టిన మనుని చూసి, మీ నాన్న కూడా ఒప్పుకోలేదు కదా, బాగా అయ్యింది అని తనని వెక్కిరిస్తుంటే మను ఉక్రోషం పట్టలేక కోపంగా పిల్లో ఒకటి వేద్ మొహం మీదకి విసిరింది. వేద్ దాన్ని క్యాచ్ పట్టి మను దగ్గరికి వచ్చి, మొద్దు పిచ్చిగా బిహేవ్ చేయకు, ఇంకొకసారి వెళ్దాం అంటున్నాను కదా అన్నాడు. అప్పటికే కళ్ళల్లో నుంచి కారుతున్న కాశీగంగను వాటి మానాన వాటిని వదిలేసి ఉడుక్కుంటూ వేద్ జుట్టు పట్టుకొని గట్టిగా లాగి పోరా అని అంది. వేద్ నొప్పి పుట్టి అబ్బా అని అరిచి, రాక్షసి ఎంత గట్టిగా పట్టుకున్నావే అని అంటూ తను మను జుట్టు పట్టుకున్నాడు. నువ్వెవడివిరా, నేను మా ఇంటికి వెళ్తే ఆపడానికి అంటూ వేద్ డొక్కలో గుద్దింది. అబ్బా అంటూ మను జుట్టు వదిలేసి, పిచ్చేంట నీకు ఇలా కొడుతున్నావే అని అరిచాడు. అయినా ఆపకుండా అలాగే వేద్ గుండెలపై పిడిగుద్దులు గుద్దుతుంటే వేద్ తనకి ఓపికగా సమాధానం ఇచ్చాడు. కానీ ఎదురు తిరిగి ఒక్క మాట కూడా అనలేదు. చివరికి కొట్టి కొట్టి అలసిపోయి తన చేతులు నొప్పి పెట్టి ఏడుస్తూ అలాగే నిలబడిన మనుని చూసి, ఇప్పుడు నీ కోపం చల్లారిందా అని అన్నాడు వేద్. ఇంకా లేదు అని అంటూ తన తలని అడ్డంగా తిప్పేసి, నువ్వు నన్ను తీసుకువెళ్ళేంత వరకు నేను నీతో అసలు మాట్లాడను పో అని అంటూ వేద్ని బలంగా బయటికి నెట్టి డోర్ లాక్ చేసేసుకుంది మను. 2 రోజులు ఇద్దరి మధ్య అదే కోల్డ్ వార్. ఇద్దరి మధ్య మాటలు లేవు. ఆ నాలుగు గోడల మధ్య వాళ్ళిద్దరి మౌనమే రాజ్యమేలింది. ఇద్దరిలో ఎవరూ తగ్గలేదు. అదే పంతం, అచ్చు మొగుడు పెళ్ళాల్లా. అలా మూడో రోజు ఇంటికొచ్చిన మను టీవీలో కొరియన్ సిరీస్ చూస్తుంటే వేద్ తన చేతిలో రిమోట్ లాక్కొని ఫుట్బాల్ మ్యాచ్ పెట్టాడు. వేద్ పనికి మను కళ్ళు పెద్దవి చేసి అతన్ని చూసి అంతే స్పీడ్తో ఆ రిమోట్ లాక్కొని అతన్ని వెనక్కి ఒక్క తోపు తోసింది. తనకి నచ్చిన కొరియన్ సిరీస్ పెట్టుకుంది. వేద్ కన్నింగా నవ్వుతూ తన మొబైల్ రిమోట్ కంట్రోల్ ఆన్ చేసి టీవీలో ఛానల్ కంట్రోల్ చేస్తూ తనకు నచ్చిన మ్యాచ్ పెట్టుకున్నాడు. తట్టుకోలేకపోయింది మను. ఉడుక్కుంటూ వేద్ చేతిలో ఫోన్ లాక్కొని విసిరికొట్టింది. అతనికి ఏం జరిగిందో తెలుసుకునే లోపే నేలపై చెల్లాచెదురుగా ఉన్న ముక్కల్ని చూడగానే బీపీ ఒక్కసారిగా రైజ్ అయ్యి 2 లక్షల ఫోనే అది అంటూ మను మీదకొచ్చి చెయ్యెత్తి ఆల్మోస్ట్ కొట్టేంతలో వేద్ అంటూ వినిపించిన అరుపుకి ఇద్దరూ తల తిప్పి చూశారు. గుమ్మం దగ్గర నిలబడ్డ కిరణ్ని చూడగానే మను కిరణ్ అని అంటూ ఏడ్చుకుంటూ వెళ్ళి ఆయన్ని చుట్టేసుకుంది. ఆయన ఒక చేత్తో మను తల నిమురుతూ వేద్ని కోపంగా చూస్తూ ఉంటే వాళ్ళ నాన్న కోపాన్ని కూడా లెక్క చేయకుండా అంతే కోపంగా ఆయన్ని చూసి, నాన్న మీరు నిజం తెలుసుకోకుండా ప్రతిదానికి దాన్ని వెనకేసుకొని రాకండి, ఒకసారి అటు చూసి మాట్లాడండి అంటూ ఆ ఫోన్ శకలాలు పడి ఉన్న చోటుని చూపిస్తూ 2 లక్షల ఫోన్ ఎలా పగలగొట్టేసిందో చూడండి అన్నాడు. ఆఫ్టర్ ఆల్ ఫోన్ కోసం నా బంగారం మీద చెయ్యెత్తావా? కోపంగా పళ్ళు నూరారాయన. నాన్న ఆఫ్టర్ ఆల్ ఫోనా? ఆ ఫోన్ కాస్ట్ 2 లక్షలు నాన్న, 2 లక్షలు అయినా ఆ పల్లెటూరు ముద్దుకి ఏం తెలుస్తుంది దాని విలువ అన్నాడు. అయితే నన్ను ఆ పల్లెటూరికి పంపించేయమని చెప్పు కిరణ్ అంటూ శోకరాగం అందుకుంది మను. ఎక్కడికమ్ముడు వెళ్ళేది, అడ్డుగా ఉంటే వాణ్ణి పంపించేద్దామంటూ తనని ఊరడిస్తున్న ఆయన్ని చూసి వేద్కి చాలా చిరాగ్గా అనిపించి అక్కడి నుంచి బాల్కనీకి వచ్చేశాడు. భల్లున వేసిన బాల్కనీ తలుపు చప్పుడికి చిన్నగా ఉలిక్కిపడ్డ మను వెన్ను తట్టి ఓదారుస్తూ, ఏమైందమ్ముడు మీ ఇద్దరికి, నువ్వేమన్నావని వాడు అలా అరిచాడు అని అడిగారు. కిరణ్, నీకు కూడా నేనే తప్పు చేశాను అని అనిపిస్తోంది కదా అని అంటూ మళ్ళీ ఏడుపుని లంకించింది మను. అయ్యయ్యో, చాలా రోజుల తర్వాత నేను చూడ్డానికని వస్తే ఏంటమ్ముడు ఇలా ఏడుస్తున్నావు అని అంటూ మను కళ్ళుని ఒత్తి ఏమైంది అని అడిగాడు. నేను మా ఊరు వెళ్తానంటే వేదు ఒప్పుకోలేదు కిరణ్, వెళ్తానంటే తిడుతున్నాడు నన్ను అని అంది. నువ్వు వెళ్తే వాడు మిస్ అవుతాడని వద్దంటున్నాడేమో అమ్ముడు అని అన్నారాయన. ఒకరిని ఒకరు మిస్ అయ్యేంత ఏమీ లేదు అని నీకు తెలిసి కూడా అడుగుతున్నావే కిరణ్, నన్ను ఇంకా ఏడిపించడానికా అని అంది మను. వాళ్ళు ఇంకా దూరంగానే ఉన్నారన్న విషయం తెలిసి కిరణ్కి బాధగా అనిపించినా సర్దుకుంటాయని తన మనసులో ఆయనే సర్ది చెప్పుకొని వేద్తో నేను మాట్లాడి వస్తానులే, నువ్వు వెళ్ళి ముందు ఆ మొహం కడుక్కొనిరా అని మనుని పంపించేసి ఆయన వేద్ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళ నాన్న వచ్చింది పసిగట్టిన వేద్ తల వెనక్కి తిప్పకుండానే, నేను మీ మాట అస్సలు వినను నాన్న, కావాలంటే ఆ పిచ్చిదానికే నచ్చ చెప్పండి అన్నాడు గట్టిగా. లోపల ఉన్న ఆ మాట విని చేతికి దొరికిన వస్తువు ఏదో ఒకటి విసిరేసి కిరణ్ పిచ్చి గిచ్చి అన్నాడో వచ్చి కొరుకుతానని చెప్పు అంది. ఆ నీలా పిచ్చున్న వాళ్ళే అలా కొరకడం గిచ్చడం చేస్తూ ఉంటారు అన్నాడు వేద్. మాటి మాటికి వచ్చి నన్ను కొడతావు, మరి అది పిచ్చి కాదా? వేద్ దగ్గరికి వచ్చి దెబ్బలాడింది మను. పాపం పిచ్చి పిల్ల కదా, ఆ పిచ్చి తగ్గాలని కొడతాను అన్నాడు వేద్. పిడికిలు బిగించి వేద్ పొట్టలో గుద్దింది మను. ఆ అంటూ పొట్ట పట్టుకొని, చూడండి నాన్న మీ ముందే ఎలా కొడుతుందో అని అన్నాడు కిరణ్తో. ఆడపిల్ల కొడితే తిరిగి కొట్టకుండా సిగ్గు లేకుండా మీ నాన్న కంప్లైంట్ చేస్తున్నావు, కానీ అదే నా మీద పెత్తనం చెలాయించమంటే మాత్రం బాగా వచ్చంది. ఏయ్ ఆడపిల్లవని ఊరుకున్నానే ఇప్పటి వరకు, కానీ నిన్ను ఇంకా వదిలేదే లేదు అంటూ మను జుట్టు పట్టుకున్నాడు. ఆ కిరణ్ నొప్పిగా ఉంది అని అంది మను. నన్ను అన్నావు, మరిప్పుడు మా నాన్నకు నువ్వే కంప్లైంట్ చేస్తున్నావు అన్నాడు వేద్. ఎంతకీ తెగని దారంలా ఉన్న వాళ్ళ గొడవకి విసుగు వచ్చిన కిరణ్, అబ్బా ఏంట్రా ఇద్దరు చిన్నపిల్లల్లా అని ఇద్దరిని వేరుచేసి మనుతో, అమ్మడు నువ్వు వెళ్ళి ఇద్దరికీ కాఫీ పట్టుకురా, ఈలోపు నేను బావ నొప్పిస్తానన్నాడు ఆయన. ఒప్పించడం ఎందుకు కిరణ్, నాకెవరి బోర్డు పర్మిషన్ అక్కర్లేదు, మా ఇంటికి దర్జాగా వెళ్తానంది మను. ఆ కాలు రెండు విరగ్గొట్టేస్తే పీడ విరగడైపోతుంది. ఊరు వెళ్ళడం కాదు కదా, అప్పుడప్పుడు వర్షం పడినప్పుడు ఆ రోడ్డు మీద డ్యాన్సులు చేయడానికి కూడా ఉండదు అని అన్నాడు వేద్. రేయ్ నువ్వు కూడా ఏంట్రా చిన్నపిల్లాడిలాగా వేద్ని మందలిస్తూ ఉంటే, నాన్న నీ కళ్ళ ముందే నీ కొడుకుని పట్టుకొని తిడుతోంది, కానీ అది నీ కంటికి దాని బాధే కనపడుతుంది కదా అని అన్నాడు. అది చిన్నపిల్లరా అన్నాడు ఆయన. ఆ చిన్న గున్న ఏనుగు పిల్ల పళ్ళు నూరుతూ చెప్పాడు వేద్. ఇదిగో మళ్ళీ పిడికిలు బిగించి మరోసారి వేద్ని కొట్టడానికి ముందుకొచ్చిన మనుని పట్టుకొని, అమ్ముడు తల బద్దలైపోతుంది, ముందు కాఫీ పట్టుకురా నా కోసం అన్నారు కిరణ్. కాఫీ నొక్కడికే తీసుకొస్తాను మావయ్య అని అంది మను వేద్ వంక కొరకొర చూస్తూ. మరీ మంచిది, నీ చేతి కాఫీ తాగే అదృష్టం తప్పిందన్నాడు వెటకారంగా. ఆహా, మరి మొన్న మా చెల్లొచ్చినప్పుడు నేను వంట చాలా బాగా చేస్తానని ఇకిలిస్తూ చెప్పావు అని అడిగింది మను. ఏదో వండి తగలబెట్టావు కదా, పోన్లే పాపమని ఆ పొగడ్త ముష్టి కింద వేశానన్నారు. అక్కర్లేదు, నీ ముష్టి నీ దగ్గర ఉంచుకో అనింది మను. హోరాహోరీగా సాగుతున్న వాళ్ళ మాటల పోరుకి కిరణ్కి చెవుల్లో రక్తాలు కూడా కారేలా అనిపించి ఇంకా పట్టలేక పక్కనే ఉన్న పూల కుండిని దబేలుమని కిందకు వదిలాడు. అప్పటికి వాళ్ళ వాదనకి అరక్షణం గ్యాప్ ఇచ్చిన వాళ్ళని చూసి, మీ ఇద్దరిని ఏమీ అనలేను అనే కదా ఇలా నన్ను విసిగిస్తున్నారు, మీరు ఇలాగే గొడవ పడితే ఇంకెప్పుడు మీ ఇంటికి రాను అన్నారు. మను వేద్బంక ఒక క్షణం చూసి, సరే నువ్వు వెళ్ళాక గొడవ పడతానులే, కాఫీ తీసుకొస్తానని చెప్పి కిచెన్కి వెళ్ళిపోతుంది మను. మను వెళ్ళిన వైపే చూస్తూ ఆయనలో ఆయనే నవ్వుకుంటూ ఉన్న కిరణ్ని చూసి, దాని మొండితనం మీకు నవ్వులాటగా అనిపిస్తోందా? ఉక్రోషంగా అడిగాడు వేద్. బాధపడుతుంది కదరా, పంపించొచ్చు కదా అన్నారు కిరణ్. నేను ఎందుకు పంపించనో మీకు తెలియదా నాన్న అని అన్నారు వేద్. మీ మామయ్య నాతో మాట్లాడారా అన్నారు కిరణ్. వేద్ చివాలను తల తిప్పి, అంటే తెలిసే ఇలా మాట్లాడుతున్నారా అన్నాడు వేద్. ఆయన గట్టిగా నిట్టూర్చి, చెప్పారు కాబట్టే నువ్వు మను కోసం బాడీగార్డ్ని అపాయింట్ చేసిన విషయం భార్గవ్ నాతో చెప్పినా ఎందుకని నేను అడగలేదు అన్నారు. వేద్ ఏమీ మాట్లాడకుండా మౌనంగానే నిలబడ్డం చూసి, చిన్నప్పటి నుంచి అది అడిగింది ఏది కాదనకుండా తెచ్చాను. అది ఎప్పుడు ఏడవడం చూడలేదు నేను.
ఏం జరుగుతుందంటారు ఫ్రెండ్స్?
అందుకే ఇప్పుడు ఏడుస్తుంటే తట్టుకోలేకపోతున్నాను అన్నారు ఆయన.
మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి.
కానీ ఎలా నాన్న?
కథ కొనసాగుతుంది.
పోనీ అక్కడికి వెళ్ళిన తర్వాత అయినా కుదురుగా ఒక చోట కూర్చోదు.
మరి ఇప్పుడు జానకి, అభి, ఆదిత్య, ఆద్య వీళ్ళు నలుగురు సేఫ్గానే ఉంటారా?
అదే నా భయం అన్నాడు వేద్. ఇక్కడ తన కోసం పెట్టిన బౌన్సర్లని తనతో పాటే పంపించు అన్నారు ఆయన.
మరి ఆదిత్యని ఎవరు కిడ్నాప్ చేశారు?
వాళ్ళతో వెళ్ళినా తను అక్కడ సేఫ్గా ఉంటుందనే నమ్మకం లేదు నాన్న.
నిజంగా కిడ్నాప్ చేశారా లేక ఆదిత్య ఎక్కడికైనా వెళ్ళాడా?
మొన్న అలాగే వాళ్ళు తనని తన వెనుకే తిరుగుతున్నా కూడా మొన్న ఒకరోజు వాళ్ళు Tiffin తినడానికి వెళ్ళేలోపే తను ఎక్కడికో వెళ్ళిపోయింది.
తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.
ఆ ఒక్క అరగంట తను ఎక్కడ ఉన్నది కనిపించకపోయేసరికి నేనెంతగా భయపడ్డాను. ఇక్కడైతే నేను తనతో ఉన్నాను అని ధైర్యం నాన్న. అక్కడికి పంపిస్తే ఏ క్షణం ఏ పిచ్చి పని చేసి డేంజర్లో పడుతుందో అని అనుక్షణం భయపడుతూ ఉండాలన్నాడు. వేద్ మాటలకి కిరణ్కి ఆశ్చర్యం వేసింది. ఎలాగైతే వీడి మనసులో అమ్ముడు గురించి ఆలోచన అయితే ఉంది అని మనసులో అనుకొని, పోనీ నువ్వు వెళ్ళు, పెళ్ళైనప్పటి నుంచి నువ్వు వెళ్ళిందే లేదు కదరా అన్నారు ఆయన. నాన్న బిజీ షెడ్యూల్ నాన్న అన్నాడు వేద్. అవన్నీ నేను చూసుకుంటానులేరా, మీ ఇద్దరికి పెళ్ళయ్యాక మొదటిసారి అడిగింది తన ఇంటికి వెళ్దామని అన్నారు. వాళ్ళ నాన్న చెప్పింది నిజమే అనిపించింది వేద్కి. మొన్న వాళ్ళ నాన్న వచ్చి వెళ్ళిపోతుంటే చాలా బాధపడింది తను, ఏడ్చింది కూడాను. వాళ్ళ అమ్మని చూసి చాలా రోజులయ్యింది, చూడాలని ఉందంటూ అతనితో చెప్పిన మాటలు కూడా గుర్తుకొచ్చాయి. మనసులో తనని పంపించాలని ఉన్నా పైకి మాత్రం బెట్టుగా సరే నాన్న, దాని పెంకితనం ముందు నేనే తగ్గక తప్పట్లేదన్నాడు కిరణ్ నవ్వుతూ. అప్పుడే ఆయన కోసం కాఫీ పట్టుకొచ్చిన మనుని చూసి, అమ్మడు బావ ఒప్పుకున్నాడు నిన్ను ఊరికి పంపించడానికి, తను నీతో పాటే వస్తాడంట అని అన్నాడు. మొహం చిరాగ్గా పెట్టిన మను అది వినగానే కళ్ళు పెద్దవి చేసి కిరణ్కి ఇస్తున్న కాఫీని వేద్కి వైపుకు తిప్పి నిజమా అని అంటూ అడిగింది. అవును అంటూ తల ఊపి, బట్ నేను ఎప్పుడు రమ్మంటే అప్పుడే వచ్చేయాలి నాతో అని అన్నాడు వేద్. కథ ఇంకా ఉంది. మరి ఊరికి వెళ్ళిన తర్వాత మను వేద్ల మధ్య ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? అసలు లిల్లీ నిజంగానే వేద్ నుంచి దూరం అయిపోయిందా, లేక తనే దూరం వెళ్ళిపోయిందా? మరి మను వేద్లు కలిసి ఉంటారా లేదా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.